Hi friends, అస్సలాము అలైకుం, welcome back to SK Rameeza vlog. నేను మీ రమజాని. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. మా Sunday specials అయితే మీతో షేర్ చేస్తాను. అలాగే నేను meesho లో నుంచి 2 kurtis అయితే తీసుకున్నాను, అవి కూడా మీతో అయితే షేర్ చేస్తానండి. ఇంకా సండే వచ్చేసి పచ్చి రొయ్యలను అయితే తీసుకున్నాను అండి. పచ్చి రొయ్యలు ఉప్పు పసుపు వేసుకొని ఉడికించుకున్నాను. వాటర్ చూసారా ఎంత వచ్చాయో, అవి వాటర్ ఇంకిపోయేంత వరకు అయితే ఉడికించుకోవాలి. ఇప్పుడు ఈ పచ్చి రొయ్యలను ఉడికించుకున్నాను కదా, పక్కనైతే పెట్టేశాను. ఆ పచ్చి రొయ్యల ఫ్రై అనేది చేశానండి. ఫుల్ వీడియో నా యూట్యూబ్ ఛానల్లో షార్ట్లో పెట్టేశాను, చూసేయండి. ఇంకా చికెన్ పలావ్ అయితే చేస్తున్నా అండి. చికెన్ పలావ్ ఇలాగైతే చేయండి, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ముక్క కూడా చికెన్ పలావ్ చేసుకున్నప్పుడు కొంచెం చప్పగా ఉంటుంది కదా, అలా కాకుండా ఇలాగైతే చేయండి, సూపర్ టేస్ట్ ఉంటుంది. స్టవ్ వెలిగించుకొని బాండి పెట్టేసుకొని అందులోకి 3 టేబుల్ స్పూన్లు అయితే నూనె పోసుకోవాలండి. నూనె వేడైన తర్వాత మసాలా గింజలు వేసుకొని ఒక 2 నిమిషాలు ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి సన్నగా కట్ చేసుకున్న ఆనియన్ వేసుకున్నాను. పొడుగ్గా అయినా కట్ చేసుకొని వేసుకోవచ్చు. పొడుగ్గా కట్ చేసుకున్న 2 పచ్చిమిర్చి కూడా వేసుకొని ఆనియన్ సాఫ్ట్గా అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి.
అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసుకుంటున్నాను. 2 టేబుల్ స్పూన్లు అయితే అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్నాను. అల్లం వెల్లుల్లి పేస్ట్ ఫ్రై అవ్వాలి. 2 టమాటాని కట్ చేసుకొని వేసుకుంటున్నాను. టమాటాలు అయితే కొంచెం సాఫ్ట్గా అవ్వాలి.
టమాటాలు సాఫ్ట్గా అయిపోయిన తర్వాత ఇందులోకి కొత్తిమీర పుదీనా కూడా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. కొత్తిమీర పుదీనా ఫ్రై అయిపోయిన తర్వాత టేస్ట్ తగ్గట్టు సాల్ట్ అయితే ఒకేసారి వేసుకోండి. హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు కూడా వేసుకోవాలి. 1 table spoon chicken masala, 1 table spoon biryani masala వేసుకున్నాను. బిర్యానీ మసాలా లేదు అనుకుంటే గరం మసాలా వేసుకోండి. స్పైసీ తగ్గట్టు కారం, 1 టేబుల్ స్పూన్ ధనియాల పౌడర్ వేసుకొని మసాలాలని కొంచెం ఫ్రై చేసుకోవాలి. ఇలా మసాలాలు ఫ్రై అయిపోయిన తర్వాత ఇందులోకి హాఫ్ కప్పు పెరుగు అయితే వేసుకోవాలండి. ఫ్లేమ్ని సిమ్లో ఉంచుకొని వేసుకోండి. ఒక 2 నిమిషాలు అయితే ఫ్రై చేసుకోవాలి. ఈ పెరుగు నుంచి ఆయిల్ అయితే సపరేట్ అవుద్ది చూడండి. నేనైతే meesho లో తీసుకున్న 2 టాప్స్ అయితే మీతో షేర్ చేసుకుంటాను అన్నాను కదా. ఇవి వచ్చేసి 2 piece set, palazzo pant top అయితే వచ్చింది. ఫుల్ నెక్ అండి ఇది. నేనైతే ఇప్పుడు దాకా ఫుల్ నెక్ అయితే వేసుకోలేదు, ఇంకా ఒకసారి ట్రై చేద్దామని చెప్పేసి తీసుకున్నాను meesho లో. అసలు చాలా అంటే చాలా బాగుంది. కలర్ వచ్చేసి నావీ బ్లూ, ఇలాగా థ్రెడ్ పెయింటింగ్ అయితే వచ్చేసిందండి. ఇది వచ్చేసి ప్రింట్. ఇంకా ఇక్కడ వచ్చేసి 3/4 హ్యాండ్స్ వచ్చాయి. ఇంకా దీనికి వచ్చేసి ఒక పాకెట్ కూడా వచ్చిందండి, జోబ్ అంటారు కదా, అది కూడా ఇచ్చారు, బాగుంది.
నేనైతే ఇలాగ ఎప్పుడైతే వేసుకోలేదు, ఫస్ట్ టైం ఫుల్ నెక్ది అయితే వేసుకున్నప్పుడు మీతో అయితే షేర్ చేస్తాను. ఇంకా సైడ్న వచ్చేసి కట్స్ కూడా వచ్చాయి. ఇంకా ఇది వచ్చేసి ప్లాజా ప్యాంట్ అండి. వీటి కాస్ట్ వచ్చేసి 482 రూపీస్ అయితే పడ్డది నాకు. ఇంకా ఇక్కడ వచ్చేసి టాప్ ఒక్కటి తీసుకున్నాను. ఇది వచ్చేసి టమాటా కలర్ అండి. ఇంకా థ్రెడ్ వర్క్, ఇదంతా థ్రెడ్ వర్క్ చాలా బాగుంది టాప్ కూడా. ఈ రెండు టాప్లు చాలా సాఫ్ట్గా ఉన్నాయండి కుర్తీస్ అయితే. ఇంకా ఇది వచ్చేసి థ్రెడ్ చాలా అంటే చాలా షైనింగ్గా ఉంది. ఇంకా హ్యాండ్స్కి కూడా అలాగే థ్రెడ్ వచ్చింది, సైడ్ కట్స్ అయితే వచ్చాయి. ఇంకా ఇవి అయితే చాలా సాఫ్ట్గా ఉంది, షైనీ కూడా ఉందండి. రయాన్ క్లాత్ రెండు వచ్చేసి. ఈ టాప్ కాస్ట్ వచ్చేసి 238 రూపీస్ అయితే వచ్చిందండి. ఇంకా ఇక్కడైతే ఆయిల్ సపరేట్ అయింది కదా, శుభ్రంగా వాష్ చేసుకున్న హాఫ్ కిలో చికెన్ అయితే వేసుకున్నాను. ఈ మసాలాలో కలిసేలా కలుపుకొని మూత పెట్టేసుకొని చికెన్ అయితే ఉడికించుకోవాలి. చికెన్లో నుంచి వాటర్ వస్తాయండి, మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉడికించుకోవాలి. పక్కనైతే నేను వేడి నీళ్ళు కాస్తున్నాను. ఒక గ్లాస్కి 1.5 గ్లాస్ అయితే వేడి నీళ్ళు తీసుకోవాలండి. అలాగా 2 గ్లాసుల రైస్కి నేను 3 గ్లాసుల వాటర్ అయితే వేసుకున్నాను. ఇంకా వేసుకొని వెయిట్ చేసుకోవాలి వాటర్ని. ఇంకా ఇక్కడైతే చికెన్ని మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉండాలి. చికెన్లో వాటర్ వచ్చి ఇంకిపోయాయి కదండి. ఇప్పుడు ఈ చికెన్ ముక్కలు అయితే ఒక ప్లేట్లో తీసుకోవాలి. ఎందుకంటే మేము ఇందులోకి వాటర్ పోస్తాం కదా, చికెన్ ముక్క చప్పగా ఉంటుందండి chicken pulao చేసినప్పుడు. అలా కాకుండా ఇలాగైతే చేయండి. ఇలాగా చికెన్ అయితే సపరేట్ తీసుకొని ఇందులోకి రైస్ అయితే వేసుకోవాలి. ఇలాగ రైస్ వేసుకొని మసాలాలో కలిసేలాగైతే లైట్గా కలిపేసుకోవాలండి. ఇలా కలిపేసుకొని ఒక 2 నిమిషాలు ఉంచేసుకొని వేడి చేసుకున్న వాటర్ ఉన్నాయి కదా, ఆ వాటర్ అయితే ఇందులో పోసేసుకోవాలి. వాటర్ పోసుకున్న తర్వాత ఈ వాటర్ ఇంకిపోయి ఒక 80% ఉడకాలండి రైస్. ఇలా 80% ఉడికించుకున్న తర్వాత ఇందులోకి మనం పక్కకు తీసేసుకున్న చికెన్ అయితే వేసుకోవాలి. ఇలా వేసుకొని లైట్గా ప్రెస్ చేసుకోవాలి, లైట్గా కలిపేసుకోవాలండి. బాస్మతి బియ్యం కదా, ఇరుగుతాయి. ఇలా కలిపేసుకొని దమ్ అయితే పెట్టేసుకోవాలి. పెనాన్ని పెట్టేసుకొని పెనం వేడైన తర్వాత ఫ్లేమ్ని అయితే సిమ్లో ఉంచేసుకోవాలి. ఇలా సిమ్లో ఉంచుకొని ఒక 15 నిమిషాలు ఉడికించుకుంటే chicken pulao అనేది రెడీ అయిపోయింది. ఇక్కడైతే France fry కూడా చేశాను, షార్ట్ వీడియోలో పెట్టాను, చూసేయండి. టేస్ట్ అయితే చాలా బాగా వచ్చింది France fry. ఇంకా ఇక్కడ వచ్చేసి చికెన్ కర్రీ కూడా చేసేసాను. ఈ మా Sunday specials. ఇంకా ఈవినింగ్ అయితే బయటకు వెళ్ళాము. ఇక్కడైతే ఈ పనసకాయలు ఏం తింటారండి, మన సైడ్ అమ్మరు తక్కువ, మేము తినడం కూడా తక్కువే కదా. ఇంకా పనసకాయలు చూసారా, ఒక్కొక్కటి వచ్చేసి 100 రూపాయలంట.
ఇంకా అంతగా బాగోలేదు, నాకు అస్సలు నచ్చదండి, నేను అస్సలు తీసుకోను, నేనైతే అస్సలు తినండి, నాకైతే అస్సలు ఇష్టం ఉండదు. ఇంకా రిలయన్స్కి అయితే వచ్చేసాను, కావాల్సిన ఐటమ్స్ అయితే తీసుకొని ఇంకా ఇంటికైతే వెళ్ళిపోతున్నాను అండి. ఇదండి ఈరోజు వీడియో. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. మరో న్యూ వీడియోస్తో మళ్ళీ కలుద్దాం. Thank you for watching.